బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో మిగిలిన పేసర్లతో పోలిస్తే కెప్టెన్ ప్యాట్ కమిన్స్ మన జట్టుకు విలన్లా మారాడు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా వికెట్లు తీస్తూ ఆసీస్ కు బ్రేక్ త్రూ ఇస్తున్నాడు. సొంత గడ్డపై ఆస్ట్రేలియా బౌన్స్ బ్యాక్ అవడంలో కెప్టెన్ కమిన్స్ they కీలక పాత్ర. అడిలైడ్ టెస్ట్లో పింక్ బాల్ తో కమిన్స్ అదరగొట్టేశాడు. కీలక భీకర బంతులతో టీమిండియాను వరుసపెట్టి పెవిలియన్ కు పంపించాడు. రెండో ఇన్నింగ్స్ లో 14 ఓవర్లలో 57 పరుగులిచ్చి 5 వికెట్లతో భారత్ పతనాన్ని శాసించాడు. తొలి ఇన్నింగ్స్ లో కూడా కమిన్స్ 2 వికెట్లు తీశాడు. ఈ విధంగా మొత్తం 7 వికెట్లు పడగొట్టిన కమిన్స్ ఆస్ట్రేలియా విజయంలో కెప్టెన్ పాత్ర పోషించాడు. అడిలైడ్ టెస్ట్ రెండో ఇన్నింగ్స్ లో 5 వికెట్లు పడగొట్టి కమిన్స్ తన పేరు మీద ప్రపంచ రికార్డును నెలకొల్పాడు. భారత్ పై రెడ్ అండ్ వైట్ బాల్స్ తో 5 వికెట్లు తీసిన కమిన్స్ పింక్ బంతితోనూ భారత్ పై 5 వికెట్లు తీశాడు. అంటే 3 రకాల బంతుల సిరీస్ లో కమిన్స్ 5 వికెట్లు పడగొట్టిన తొలి బౌలర్ గా నిలిచాడు. ఈ సిరీస్ లో కమిన్స్ కెప్టెన్ గా, ఆల్రౌండర్ గా సత్తా చాటుతున్నాడు. కమిన్స్ టెస్ట్ కెరీర్ ను పరిశీలిస్తే 64 టెస్టుల్లో 3 హాఫ్ సెంచరీలతో 1312 పరుగులు చేశాడు. బౌలింగ్ లో 279 వికెట్లు తీశాడు. ఈ సమయంలో ఒక ఇన్నింగ్స్ లో 13 సార్లు 5 వికెట్లు మరియు 2 సార్లు ఒక మ్యాచ్ లో 10 వికెట్లు తీసిన ఘనత సాధించాడు. 23 పరుగులకు 6 వికెట్లు పడగొట్టడం అతని కెరీర్ బెస్ట్ గా చెప్పొచ్చు. సహజంగానే తమ పేస్ పిచ్లపై ఆసీస్ పేసర్లు చెలరేగిపోతుంటారు. కానీ భిన్న పరిస్థితుల్లోనూ కమిన్స్ సత్తా చాటుతున్నాడు. ఇదే పిచ్ పై భారత పేసర్లు మాత్రం అంతగా ప్రభావం చూపలేకపోయారు. ఇప్పుడు మిగిలిన 3 టెస్టుల్లోనూ భారత్ బ్యాటర్లకు కమిన్స్ బౌలింగే ప్రధాన సవాల్ కానుంది. స్టార్క్, బోలాండ్ తో పోలిస్తే తన కెప్టెన్ రోల్తో పాటు ప్రధాన పేసర్గాను అద్దరగొడుతున్నాడు.